Welcome to Janam voice. ప్రభుత్వ వైద్య నర్సింగ్ విద్యా కళాశాలలో అధ్యాపకుల కొరత లేకుండా అధ్యాపకుల నియామకం చేపట్టేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా ఆసుపత్రిలో వైద్య నర్సింగ్ విద్యా బోధనా సిబ్బందితో ఎమ్మెల్యే సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య నర్సింగ్ కళాశాలలోని విద్యార్థులకు మెరుగైన విద్య, వసతి అందించి విద్యార్థులను ఉన్నతంగా ఎదిగేలా చూడాలని సూచించారు. వైద్య కళాశాలలో ఏ సమస్యలున్నా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని అన్నారు. ఆసుపత్రిలో వైద్యులు సమయపాలన పాటించి రోగులకు వైద్యం అందించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జగదీష్, వైద్య విద్యా కళాశాల ప్రిన్సిపల్ లకావత్ వెంకన్న, కళాశాల బోధన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం చికాకు పడితే అదే ఇంకోటి గౌరవనీయ ఎమ్మెల్యే గారికి విన్నవించ.
వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెక్స్ట్ నర్సింగ్ అసోసియేషన్ వాళ్ళు కూడా గారు సిబ్బంది, ప్లీజ్. నర్సెస్.
ఎవరైనా మీ వార్డులో ఉన్న పేషెంట్ల ప్రతి ఒక్క పేషెంట్ డీటెయిల్స్ ఉండాల్సిందే. మీ వార్డ్ నుంచి వేరే వార్డుకి షిఫ్ట్ చేస్తే కనుక అక్కడ shift so and so male ward అని అన్న రాయండి దయచేసి. ఎందుకంటే ఈ ఇర్రెగ్యులారిటీస్ ఉండకుండా ఫస్ట్ టైం నేను రావడం, మీకు అందరికీ మన మన జాగ్రత్తలు, మన డ్యూటీస్ ఏంటో చెప్పాలనే ఏకైక లక్ష్యంతో నేను రావడం జరిగింది. ఎక్కడ కూడా మిస్బిహేవియర్ కాకుండా, మిస్బిహేవియర్ చేయకుండా పేషెంట్స్ తోటి జాగ్రత్తగా ఉంటూ మనం నవ్వుకుంటూ ట్రీట్మెంట్ ఎంత లేట్ ఇచ్చినా కూడా ఆగుతాడు పేషెంట్. కసిరించుకొని వెంటనే పనిచేసినా కూడా మళ్ళీ వాడు ఏదో మళ్ళీ వాళ్ళ సంఘాలను వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి బెదిరించడం అవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ జరిగేదే. ఓపికగా మనం మన డ్యూటీ చేద్దాం. ఏమన్నా ఇబ్బందులు ఉండి ఇక్కడ ఉన్నటువంటి మీ అధికారులపై ఉద్యోగుల ద్వారా కూడా మీకు కనుక న్యాయం జరగకపోతే నా వద్దకు ట్వంటీ ఫోర్ అవర్స్ రావచ్చు, మీరు మీ మీ బాధలు నాతో చెప్పుకోవచ్చు. కానీ డ్యూటీలో మాత్రం మనం నిర్లక్ష్యం చేయకుండా ఉంటే మంచిది. దయచేసి మనం అందరం అన్నదమ్ములాగా, నేను ఒక ఎమ్మెల్యే కాదు, నన్ను ఒక డాక్టర్ లాగానే ట్రీట్ చేయండి. కలిసి ఈ హాస్పిటల్ని బాగు చేద్దాం, అంతేనా? ఏమైనా సలహాలు సూచనలు అంటే ఎవరైనా లేచి మాట్లాడవచ్చు. సరే, ఏదో భావోద్వేగంతో ఏదేదో మాట్లాడి ఉంటాను, కానీ ఇందులో మనం అట్లీస్ట్ ఒక twenty five to fifty percent అన్న మనం చేద్దాం. మన స్టూడెంట్స్ మనం తయారు చేద్దాం. మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు రాగానే మహబూబాబాద్ మెడికల్ కాలేజ్లో చాలా బాగా ట్రైనింగ్ ఉంటుంది అన్న మెసేజ్ మనం పంపిద్దాం దయచేసి.
ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లందరికీ, అలాగే సిస్టర్స్ యాజమాన్యానికి, పారామెడికల్ స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏమున్నా మీరు ఏ టైంలోనైనా నన్ను అనొచ్చు, నన్ను కలవచ్చు, నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు దయచేసి. కానీ ఒక సిస్టమేటిక్గా ఈ హాస్పిటల్ ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా బాధ్యతతో ఈ హాస్పిటల్ నడిపిద్దాం. Thank you. నమస్తే.